అందరికీ నమస్తే అండి. ఎన్నికల్లో చాలా దారుణంగా ఊహించని రీతిలో ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెతుక్కున్న సాక్ ఏంటంటే ఈవీఎంస్ హ్యాకింగ్ జరిగింది అని. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈవీఎంస్ హ్యాక్ చేశారు, ఎన్డీఏ కూటమి ఈవీఎంస్ హ్యాక్ చేశారు, అందుకే గెలిచారు అని విపరీతంగా వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇందాక కేతిరెడ్డి గారు కూడా ఒక వీడియో చేశారు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఒక లాంగ్ వీడియో ఒకటి చేశారు, ఈవీఎంస్ హ్యాక్ చేశారు అని. యాక్చువల్లీ నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, అది వైసీపీ వాళ్ళు వెతుక్కున్న సాకు మాత్రమే. నిజంగా వాళ్ళకు కూడా తెలుసు ఈవీఎంస్ హ్యాకింగ్ జరగదు అని, ఈవీఎంస్ హ్యాకింగ్ ఇంపాసిబుల్ అనే సంగతి వాళ్ళకి తెలుసు. 2019లో వాళ్ళు ఈవీఎంస్ హ్యాక్ చేశారని టీడీపీ వాళ్ళు కొంతమంది అన్నారు. 2019లో వాళ్ళు హ్యాక్ చేయలేదు, ఈ ఎన్నికల్లో వీళ్ళు హ్యాక్ చేయలేదు. ప్రజలు ఆ తీర్పు ఇచ్చారంతే. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీర్పులు ఎలా అలవాటయ్యాయి అంటే ఇస్తే అతివృష్టి లేదా అనావృష్టి తీర్పులు అలవాటు అయిపోయినాయి. గత రెండు ఎన్నికల్లో అటువంటి తీర్పులే ఇచ్చారు. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అంతే తప్ప ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది ఇంపాసిబుల్. ఈవీఎంస్ హ్యాక్ చేయడానికి అవేం మొబైల్స్ కాదు, దానిలో ఏమి సిమ్ కార్డు, దానికి ఏమి నెట్ కనెక్షన్ ఉండదు. అవి సింగిల్ డివైజెస్, దానికి ఎటువంటి కనెక్షను ఉండదు, దానికి ఎటువంటి అదర్ మీడియాతో కానీ నెట్తో కానీ లేదంటే వేరే దేంతో కూడా దాన్ని హ్యాక్ చేయడానికి కనెక్షన్ ఉండదు. So the Indian EVM not designed by a single person or group of persons from a single company. There are no foreign designers involved. EVM అనేది ఒక పర్సన్ చేతనో లేదంటే ఒక కంపెనీ చేతనో డిజైన్ కాబడదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట దానిలో ఉన్న ఎక్విప్మెంట్స్, దానిలో వాడే యూనిట్స్ ఒక్కో చోట నుంచి తెప్పిస్తారు. తెప్పించి అవి మొత్తం ఒక చోట అసెంబుల్ చేస్తారు. ఆ అసెంబుల్ చేసే ప్లేసే electronic ECIL and BEL, Bharat Electricals, వీటిలో చేస్తారనమాట. అలాగే ఈవీఎంస్ దీనిలో ఈ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ప్రతినిధులు, అలాగే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ గ్రూపు, అలాగే non commercial public sector manufacturing units, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. చాలా పకడ్బందీగా, చాలా జాగ్రత్తగా ఈవీఎంస్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. దీనిలో రెండు యూనిట్స్ ఉంటాయి, కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్. ఈ రెండు యూనిట్స్ని కలుపుతూ ఒక పెద్ద కేబుల్ ఉంటుంది. ఈవీఎం అనేది ఒక సింగిల్ డివైజే తప్ప, ఇప్పుడు మొబైల్ ఉంది, దీనికి సిమ్ కార్డ్ లేదనుకోండి, ఎవరైనా హ్యాక్ చేయగలరా? సిమ్ కార్డ్ లేదు, దీనికి నెట్ కనెక్షన్ లేదు, వైఫై లేదు, ఏమీ లేదు, ఎవరైనా హ్యాక్ చేయగలరా? చేయలేరు కదా. ఎంత ఎలక్ట్రానిక్ డివైస్ అయినా సరే దాన్ని హ్యాక్ చేయాలంటే ఇది వేరే వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అయితేనే హ్యాక్ చేయగలరు, కనెక్ట్ అవ్వకుండా ఇంపాసిబుల్. సో ఈవీఎంస్ కూడా అదే సింపుల్ బేసిక్ ప్రిన్సిపల్. ఏమంటే ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది నిజం జరిగితే అసలు బీజేపీ పశ్చిమ బెంగాల్లో ఓడిపోద్దా, ఢిల్లీలో ఓడిపోద్దా, తెలంగాణలో ఓడిపోద్దా? ఎందుకండి?
సో ఈవీఎంస్ హ్యాకింగ్ అనే సాకు నుంచి బయటకు రావాలి ఆ పార్టీ. వాళ్ళు ఎన్ని వీడియోస్ చేసినా, ఎన్ని నేషనల్ మీడియాలో ఎన్ని ఆర్టికల్స్ రాయించినా అది జరగదు. గతంలోనే సుప్రీంకోర్టుకి మన భారత ఎన్నికల కమిషన్ ఒక అఫిడవిట్ వేసింది 2013లో, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేవి హ్యాకింగ్ జరగదు, ఇంపాసిబుల్, అసాధ్యం, ఎవరైనా హ్యాక్ చేసి చూపిస్తే మేము వాళ్ళని సన్మానించి భారీగా క్యాష్ ప్రైజ్ ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టుకు మన ఈసీఐ చెప్పింది. సరే, ఇప్పుడు ఇంకో చిన్న మాట, ఈ కేతిరెడ్డి గారో లేదంటే మొన్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారో లేదంటే వైసీపీ నాయకులు చెప్తున్నారే ఈవీఎంస్ హ్యాకింగ్ అని, ఏ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయొచ్చుగా, వ్యవస్థలు ఉన్నాయిగా, రాష్ట్రపతికి కంప్లైంట్ చేయొచ్చుగా, సుప్రీంకోర్టులో పిటిషన్ వేయొచ్చుగా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి లేఖ రాయొచ్చుగా, లేదు హైకోర్టులో ఒక పిటిషన్ వేయొచ్చుగా, మా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈవీఎంస్ హ్యాక్ చేశారు, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి ఇది విరుద్ధము, వాళ్ళు హ్యాక్ చేసి గెలిచారు కాబట్టి ఎన్నిక రద్దు చేయండి అని చెప్పి పిటిషన్ వేయండి, లేదా సుప్రీంకోర్టులో పిటిషన్ వేయండి, లేదా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద కంప్లైంట్ చేయండి. ఎందుకు శాస్త్రీయంగా చట్టపరంగా ఎందుకు దీని మీద వెళ్ళట్లా? ఓన్లీ యూట్యూబ్లో వీడియోస్ ఇళ్లలో కూర్చొని టీవీల్లోనో యూట్యూబ్లోనో వీడియోలకో డిబేట్లకో ఎందుకు పరిమితం అవుతున్నారు? ఎందుకంటే అది చూసే ప్రజలు ఓహో ఈవీఎంస్ హ్యాకింగ్ జరిగిందా, అందుకే కూటమి గెలిచిందా, లేకపోతే మా పార్టీ వైసీపీ ఖచ్చితంగా గెలిచేదా, ఓడిపోయేది కాదా, సో వాళ్ళు ఈవీఎంస్ హ్యాక్ చేసి గెలిచారా అని ప్రజలు అనుకోవడానికి, ప్రజలను నమ్మించడానికి అలా ఒక సాకు చెప్తున్నారు తప్ప వాళ్ళు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళు చేసిన తప్పులను దాచుకోవడానికి ఈ సాకులు చెప్తున్నారు తప్ప నిజంగా ఈవీఎంస్ హ్యాకింగ్ అవ్వలేదన్న సంగతి వాళ్ళకి తెలుసు. నిజంగా హ్యాక్ అయితే వాళ్ళు ఊరుకోరు. సుప్రీంకోర్టుకి ఈసారే సుప్రీంకోర్టుకు వెళ్ళిపోయేవాళ్ళు, ఈ పాటికే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళు, లేదా భారత ఎన్నికల సంఘం మీద కోర్టుకు వెళ్ళేవాళ్ళు, లేదంటే వాళ్ళకే కంప్లైంట్ చేసేవాళ్ళు, చట్టపరంగా చాలా తీవ్ర స్థాయిలో పోరాడేవాళ్ళు. ఎందుకంటే ఒక చిన్న రంగుల కేసు, ఊర్లో పంచాయతీ ఆఫీసులకి వైసీపీ రంగులు వద్దు అని చెప్పి హైకోర్టు తీర్పిస్తేనే సుప్రీంకోర్టు వెళ్ళిన ఘనత మనది, అవునా? సిల్లీ కేసులు, చీప్ కేసుల్లో కూడా హైకోర్టు కొడితే చాలదు, మాకు సుప్రీంకోర్టు కూడా కొట్టాలని చెప్పి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్టించుకున్న ఘనత వైసీపీ నాయకులది. అటువంటిది ఈవీఎంస్ హ్యాక్ చేసి అవతల వాళ్ళు గెలిస్తే వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు అమాయకులా? సుప్రీంకోర్టుకి వెళ్ళరా? చట్టపరంగా వెళ్ళరా? వెళ్తారు కదా. కానీ వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదంటే వీళ్ళకి తెలుసు వీళ్ళు చెప్తున్నది అబద్ధమని. సుప్రీంకోర్టుకి వెళ్తే చట్టపరంగా నిరూపించాలి, నిరూపించడానికి వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఏదో సొల్లు చెప్పడానికి మీడియా ముందు కూర్చొనో యూట్యూబ్లో వీడియోస్ చేసుకొని సొల్లు చెప్పడానికి, అది చూసే వాళ్ళని నమ్మించడానికి చెప్తారు తప్ప నిజమైతే లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది ఇంపాసిబుల్, జరిగే ప్రక్రియ కాదు, జరగదు కాక జరగదు. మరి అంత ఏకపక్ష తీర్పు ఎందుకు వచ్చింది? వైసీపీ కేవలం 11 సీట్లే ఎందుకు ఇచ్చారంటే ఆ పార్టీ చేసిన పాపాలు అటువంటివి.
మన రాష్ట్రంలో ఒక 50 రకాల వర్గాలు ఉన్నాయి. 50 రకాల వర్గాలు, భవన నిర్మాణ కార్మికులని, లేదంటే మందు తాగే వాళ్ళని, లేదంటే లారీ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యాలని, లేదంటే విద్య ట్యాక్స్ పేయర్స్ అని, ఇలా రకరకాల వర్గాలు ఉన్నాయి. ఇలా ప్రతి వర్గాన్ని కెలికి డిస్టర్బ్ చేసి వాళ్ళని శత్రువులుగా మార్చుకున్న పాపమే ఈ రిజల్ట్. ప్రతి వర్గాన్ని కూడా కెలికారు. 30 లక్షల మంది ఉన్న డైలీ మద్యం తాగే వర్గాన్ని కెలికారు, మద్యం పాడు చేశారు. దాదాపుగా 25 లక్షలున్న భవన నిర్మాణ కార్మికులను కెలికారు, ఇసుక ఆపేసి. దాదాపుగా 20 లక్షలకు పైగా ఉన్న నిరుద్యోగులను కెలికారు, జాబ్ నోటిఫికేషన్స్ మెగా డిఎస్సి ఇవ్వకుండా. దాదాపుగా 35 లక్షలకు పైగా ఓట్లున్న ఉద్యోగ వర్గాలను కెలికారు, సిపిఎస్ రద్దు చేయకుండా, సిపిఎస్ రద్దు హామీ నెరవేర్చకుండా, అలాగే ప్రతి నెల ఇన్ టైంలో జీతాలు ఇవ్వకుండా. ఇలా వీళ్ళు కెలకని వర్గం అంటూ లేదండి. కనిపించిన ప్రతి పుట్టలో వేలు పెట్టి కెలికారు. మరి వాళ్ళు కొట్టకుండా ఉంటారా? సో అందుకే ఆ రిజల్ట్, అందుకే అంత ఏకపక్షమైన ఫలితం వచ్చింది. అంతే తప్ప ఈవీఎంస్ హ్యాక్ చేసో ఇంకేదో జరగా ఇంకోదో జరగో కాదు. ఆ పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి. ఆ ఈవీఎంస్ హ్యాకింగ్ అని వాళ్ళు చెప్తుంటే నమ్మిన గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెలు కూడా తెలుసుకోవాలి ఈవీఎంస్ హ్యాకింగ్ ఇంపాసిబుల్ అని జాతీయ స్థాయిలో అనేక సార్లు ధృవీకరించారు. అయితే కొన్ని అనుకూల వార్తలు రావచ్చు కాక, ఈవీఎంస్ హ్యాకింగ్ జరిగింది అది ఇదని నేషనల్ మీడియాలో కూడా వార్తలు రావచ్చు కాక, అవి ఎటువంటి వార్తలు అంటే చూడండి, టైమ్స్ now వాడు గత 2 సంవత్సరాల నుంచి కూడా వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు అని డబ్బా కొట్టాడు కదా, ప్యాకేజీ వార్తలు రాశాడు కదా. సేమ్ ఇవి కూడా అవే అటువంటివే, అంతే తప్ప నమ్మదగినవి కాదు. ఏమంటే ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది పాసిబుల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వదులుతారా? ఆయన అంత అమాయకుడా? నిజంగా ఈవీఎంస్ హ్యాక్ చేసే టాలెంట్ ఎవరికైనా ఉంటే, ఈవీఎంస్ హ్యాకింగ్ సాధ్యమైతే టీడీపీ కంటే వైసీపీయే ఆ టెక్నాలజీని ముందు కొనేస్తుంది, టీడీపీ కంటే వైసీపీనే దాన్ని ముందు అమలు చేస్తుంది, వీళ్ళిద్దరికంటే బీజేపీనే అన్ని రాష్ట్రాల్లో కూడా ఫస్ట్ అమలు చేసేస్తుంది. ప్రజాస్వామ్యం కుప్పకూలిపోద్ది, రాజ్యాంగ వ్యవస్థలు కుప్పకూలిపోతాయి. అసలు మన భారతదేశంలో ఇవన్నీ ఈ పేర్లే చెప్పుకోవాల్సిన పని లేదు. నిజంగా ఈవీఎంస్ హ్యాక్ అయితే ఓడిపోయిన ప్రతి ఒక్కడికి కూడా ఈవీఎంస్ మీద వేసేసి సాకులు చెప్పి తప్పించుకోవడం అలవాటైపోయింది. ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తాము, మేము తప్పులు చేశాము, మేము మార్చుకుంటాము అనే కనీస ఇంగిత జ్ఞానం ఎవరికీ ఉండట్లేదు. Thank you.